Jagtial రూరల్ మండలం హైదరాపల్లి అనంతారం గ్రామాల్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ మంగళవారం ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతు పక్షపాతి అని, రాష్ట్రం ఏర్పడకముందు ఎంత పంట దిగుబడి వచ్చిందో నేడు పంట దిగుబడి ఎంత అయిందో ప్రతి ఒక్కరికి తెలుసని అన్నారు. రైస్ మిల్లర్లు ఇబ్బందులకు గురి చేస్తున్నట్టు తెలిసిందని, గతంలో తపా తాలు పేరుతో రైతులు ఇబ్బందులకు గురయ్యారని, గత అనుభవాల నేపథ్యంలో ప్రతి సెంటర్లో ప్యాడీ క్లీనర్లు ఏర్పాటు చేశామని, నియోజకవర్గ వ్యాప్తంగా 54 పిఎస్సిఎస్ 51 ఐకేపీ సెంటర్లో ప్యాడీ క్లీనర్లు ఉన్నాయని, రైస్ మిల్లర్లు కోత విధించవద్దని కోరుతున్నట్లు ఆయన తెలిపారు. మరోసారి రైస్ మిల్లర్లతో సమావేశమై పరిష్కరిస్తామని అన్నారు. కేంద్ర ప్రభుత్వ విధానాలతో సైతం రైతన్నలకు ఇబ్బందులు తప్పట్లేదని, ఎక్కడైనా కొనడం అమ్మటం విధానంతో పాటు మక్కలు ఎక్కడి నుండైనా దిగుమతి చేసుకొచ్చిన విధానంతో రైతులకు అపార నష్టం వాటిల్లుతోందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి రైతులపై ఉన్న ప్రేమ కేంద్రానికి ఏ ప్రభుత్వానికి లేదని అన్నారు. రైతులకు కనీస మౌలిక సదుపాయాల కల్పనలో గత ప్రభుత్వాలు ఘోరంగా విఫలమయ్యాయని, నేడు ప్రతి మండలంలో గోదాములు, రైతు వేదికలు నిర్మించుకుంటున్నట్లు ఆయన పేర్కొన్నారు. అనంతరం హైదరాపల్లి గ్రామంలో 2.76 లక్షలతో నూతనంగా నిర్మించనున్న మున్నూరు కాపు సంఘ భవనానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట rural MPP Gangaram Goud, market committee chairman Damodararao, PSCS చైర్మన్లు మైపాల్ రెడ్డి, సందీప్రావు, మండల పార్టీ అధ్యక్షుడు బాలముకుందం, జిల్లా యూత్ అధ్యక్షులు దావా సురేష్, రైతు బంధు నాయకులు జుంబత్తి శంకర్, నాయకులు భూపతి రెడ్డి, గంగాధర్, గుంటి రవి, ఆర్య తిరుపతి, సత్యనారాయణరావు, ఉప సర్పంచ్ మహేష్, శ్రీపాల్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గతం కన్నా ఈసారి మా సంఘం పరిధిలో ఒక సెంటర్ కూడా ఎక్కువ ఇప్పించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దాంతో సెంటర్లు కూడా ఎక్కువ పెంచినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
మా గ్రామంలో సొసైటీలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడానికి విచ్చేసినటువంటి మాకు, అదేవిధంగా మా గ్రామంలోని మున్నూరు కాపు సంఘానికి నిధులు మంజూరు చేసి ఈరోజు ప్రారంభానికి చేసినటువంటి మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ప్యాడీ కొనుగోలులో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రతి గింజ రైతులు పండించినటువంటి పంటను తెలంగాణ ప్రభుత్వమే కొనుగోలు చేస్తారు. ఈ సెంటర్ను కావాలని గ్రామస్తులు కోరంగానే వెనువెంటనే మన స్థానిక శాసనసభ్యులు దానికి పిఎస్ఎస్ ద్వారా మంజూరు ఇప్పించినందుకు మరొక్కసారి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మహిళల ఆధ్వర్యంలో కూడా కొనుగోలు సెంటర్ను కొత్తగా అది కూడా మంజూరు చేయించినందుకు Jagtial రూరల్ మండలి తరఫున స్థానిక శాసనసభ్యులకు, పెద్దలకు మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ ప్రభుత్వం నిరంతరం రైతుల కొరకే ఆలోచిస్తున్నటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా, అదేవిధంగా ఈ పాడి కొనుగోలు కేంద్రాలు అన్నీ మా మండలంలో కూడా ఈ రోజు వరకు అన్నీ స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. రైతులకు ఏ ఇబ్బందులు ఉన్నా మన స్థానిక శాసనసభ్యులు అందుబాటులో ఉండి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి మిగతా రైతులు కొంతమంది తప్పుదోవ పట్టించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి మనకు అన్ని రకాల నీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, పెట్టుబడి సాయం ఇచ్చి అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తున్నారు. కాబట్టి వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతన్న మన ప్రభుత్వం గురించి
Jagityal మండలంలోని హైదర్పల్లి గ్రామ శివార్లో కోనాపూర్ సొసైటీ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్ర ప్రారంభం చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అసలు సిసలైన రైతు పక్షపాతి ప్రభుత్వం ఏర్పడ్డది. ఈ విషయంలో మాత్రం ఎవరైనా అనుకున్నా ఎలాంటి సందేహాలు లేదు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, తెలంగాణ రాకముందు ఇంత వరి ధాన్యం వచ్చింది, తెలంగాణ వచ్చిన తర్వాత ఎంత వచ్చింది అనేది అధికారికంగా లెక్కల్ని అంటే దాదాపు 6 రెట్లు ఎక్కువ వరి ధాన్యం పండింది. అంటే వట్టిగానే పండదు. ఏదైనా పంట అంటే దానికి సరిపోయే కరెంట్ ఇవ్వాలి, నీళ్లు, ఎరువులు, విత్తనాలు, రైతుల శ్రమ, ఇవన్నీ తోడైతే ఇంత పంట వస్తుంది. మరి ఇంత పంట పండిన తర్వాత పోయిన సంవత్సరం ఎండాకాలం, ఇప్పుడు కూడా కొద్దిగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్లు అంటే వరిధాన్యం సేకరించి పంపిన సందర్భంలో రైస్ మిల్లుల వద్ద కొంత ఇబ్బంది అవుతున్నట్టు నాయకులు ఇప్పుడే మా దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను రైస్ మిల్ ఓనర్స్ను చేతులెత్తి నమస్కరిస్తున్న వాళ్ళందరికీ కూడా, రైస్ మిల్ ఓనర్స్కు, రైతన్నలు ఆరుగాలం కష్టపడి పండించిన పంట ఇది కూడా వ్యాపారం లాభం నష్టం ఉంటుంది. పోయిన ఎండాకాలం అంటే తాలు తప్ప అన్నారు, కొంతవరకు కటింగ్ చేసినారు, అధికారికంగా కూడా పోనీలే అన్నట్టు కొంత చూడడం జరిగింది రైతన్నలు కూడా. కానీ ఈసారి చాలా మంచిగా ఉన్నది. ప్రతి సెంటర్లో ప్యాడీ క్లీనర్ పెట్టి శుభ్రపరిచి మరీ పంపుతున్నాం. కొన్ని వందల ప్యాడీ క్లీనర్స్ కొనడం జరిగింది. Jagityal నియోజకవర్గ పరిధిలో 54 పిఎస్సిఎస్ సెంటర్లు, 51 ఐకేపీ సెంటర్లు ఉంటే దాదాపు 90% సెంటర్లలో ప్యాడీ క్లీనర్స్ ఉన్నాయి. అంటే వరి ధాన్యాన్ని మళ్ళీ శుద్ధి చేసి పంపుతున్నాం. ఇక ఇప్పుడు కూడా ఇంకా మళ్ళీ కటింగ్ అనడము లేదా నూకైతుంది అనడం చాలా అసమంజసంగా ఉంది. ఎందుకంటే వర్షాకాలం, పెద్ద ఎండలు కూడా లేవు. కాబట్టి దయచేసి అనవసరంగా ఇబ్బంది పెట్టద్దు, లారీలు ఆపొద్దు అని చెప్పి కూడా నేను మీడియా ద్వారా రైస్ మిల్లర్లను కోరుతా ఉన్నా. నేను రైస్ మిల్లర్ సంఘం నాయకులతో కూడా మాట్లాడతా, అధికారులతోటి ఆల్రెడీ నేను మాట్లాడడం జరిగింది, ఇప్పటికే మాట్లాడుతూ ఉన్నాం. దయచేసి మరి రైతన్నలు కూడా దీనికి కారణం ఏంటనేది మనం కూడా అర్థం చేసుకోవాలి. రైతన్నలు తెలంగాణ రాకముందు అలాగే నీళ్ళు ఇచ్చే తెలివి లేకపోయా, కరెంట్ ఇచ్చే తెలివి లేకపోయా, పంట ఎట్లా వండకపోయా, ఓ గోదాములు కట్టకపోయి, ఓ రైస్ మిల్ లేకపోయా, వ్యవస్థ లేకపోయా. మరి ఎగ్దం మనం ఇన్ని ఇచ్చేసరికి, ఇన్ని రెట్లు పంట పండేసరికి ఎన్నడూ లేనట్టు Jagityal మార్కెట్లో దగ్గర దగ్గర 500 లారీలు పడతాయి. 500 లారీలు పట్టే గోదాం, వేర్హౌసింగ్ కార్పొరేషన్లో ఒక 1000 లారీలు పట్టే గోదాం, సారంగాపురంలో ఒక 500 పట్టే గోదాం, రాయికల్లో ఒక 500 పట్టే గోదాం. అంటే వేల లారీల మన ధాన్యాలు సేకరిస్తానికి కూడా గోదాములు పెట్టడం జరిగింది. ఇంకా కూడా ప్రైవేట్ వాళ్ళు కట్టుకుంటే అన్ని తీరులో కూడా ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. అంతకుముందు 10 రైస్ మిల్లు ఉండే, 60 వచ్చినా సాల్తలేవు. అంటే దీనికి కారణం ఏంటంటే ఎక్కువ దిగుబడి వచ్చింది. అంతకుముందు ఎట్లాంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయలే. స్పీచ్లు నిన్న ఓ ఐకేపీ సెంటర్లు మన అన్ని జోరుదారు ఉన్నాయి, ఏమున్నది అక్కడ గుడిసె కూడా లేదు. ఆ టైంకి వచ్చి వాళ్ళు తాటిపత్రి కప్పుకోవాలి, లేకపోతే 2 తడకలు వేసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం అటు ఏఎంసీలో కానీ పిఎస్ఎస్ల ద్వారా అత్యధిక కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నది. నేను నా పక్షాన తప్పకుండా రైతన్నలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం. రైతన్నలను కూడా మరి ఏదైతే రేపో మాపో ఓపెన్ అయ్యే రైతు వేదికలలో కూర్చొని, ఎందుకంటే ప్రపంచం అంతా కూడా ఇది ఒక గ్లోబలైజేషన్ అయిపోయింది. మన కేంద్ర ప్రభుత్వం కూడా ముఖ్యంగా చాలామంది ఇక్కడ యువకులు ఉన్నారు, రైతన్నలు ఉన్నారు, యువకులు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మొన్నటి పార్లమెంటు సెషన్లో కూడా ఎవరు కొనాలని ఏం లేదు, ఎక్కడైనా అమ్ముకోవచ్చు, ఎక్కడైనా కొనుక్కోవచ్చు అనే ఒక విధానాన్ని పెట్టారు. అట్లనే అసలు వ్యవసాయ మార్కెట్లో అవసరం లేనట్టు పాస్ చేసిండ్రు. రెండవది, మద్దతు ధర కంటే ఎక్కువ పెడితే మాకు పూచి కాదన్నారు,
కేంద్రం చేసింది అది.
కేంద్రం చేసింది. మూడవది, మక్కలు వేరే దేశాలకి దిగుమతి చేసే విధానం తీసుకొచ్చారు. ఇవన్నిటి వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. యువత ఆలోచన చేయాలి. ఇవాళ తెలంగాణ రైతుల పట్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వానికి లేదని చెప్పి మా తమ్ముడు చెప్పుకుంటాడు. తెలంగాణ రాకముందు 3,356 కోట్ల రూపాయల వడ్లు మొత్తం 9 జిల్లాలు సేకరిస్తే, తెలంగాణ వచ్చిన సంవత్సరం కూడా కొద్దిగా గదే ఉండే 3,500 దాకా పోయింది. ఎందుకంటే అప్పుడు కరెంటు లేవు, నీళ్లు లేవు, చెరువులు తవ్వలేదు, కాలువలు చక్కగా గీయలే. రెండో సంవత్సరమే డబల్ అయింది, 7,000 కోట్లది. మూడో సంవత్సరం 9 అయింది, నాలుగో సంవత్సరం 13,000 కోట్లు అయింది, ఐదో సంవత్సరం పోయిన సంవత్సరం 19,811 కోట్ల రూపాయలు, 19,811. ఎక్కడి 3,300, ఎక్కడ 19,811. ఈ ఏడు ఇంకా పెరిగింది. అంటే 6-7 వరిధాన్యం ఎక్కువ వస్తూ ఉన్నది. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రైతన్నలు కూడా అవసరమైన సందర్భంలో పంట మార్పిడి విధానాన్ని కూడా అవలంబించాలి. మరి మన దగ్గర నీళ్ళు ఎక్కువనే, మన భూములు దీనికి అనుగుణంగా ఉంటాయి, వేస్తున్నాం. ప్రభుత్వం తప్పకుండా పోయినసారి మీరు చూసి కొన్నది, ఈసారి కూడా కొంటామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో మా వంతుగా శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఇక్కడ మున్నూరు కాపు సంఘ భవనాన్ని కూడా అధ్యక్షులు వారు పిలిచి భూమి పూజ చేయించారు. వాస్తవానికి పైసలు దగ్గర దగ్గర 2 సంవత్సరాల కింద తెచ్చిచ్చినాం, 2,75,000 అట్లనే పెండింగ్ ఉన్నాయి. ఇంకోటి అంబేద్కర్ సంఘానికి ఉన్నాయి. ప్లస్ మా మున్నూరు కాపు సోదరులు రాజు వారి మిత్ర బృందం, మా సర్పంచ్, ఉప సర్పంచ్ గారు, మిగతా సభ్యులు, మాజీ సర్పంచ్ అందరు కూడా. దేశంలో దేశ ప్రభుత్వం అయితే 20% మైనస్ ఉన్నది. మనమన్నా ఆడికాడుకున్నాం, ఈ పైసలు నేను ఆపిన, దయచేసి తొందరగా ఉపయోగించుకోవాలి.
సార్ అది కూడా యాక్చువల్గా లోపల కానీ అక్కడ స్మెల్ వస్తుందని నేను అంటే అక్కడ నింపుతారు అందుకని.
అందుకని చెప్పి అందుకని చేద్దాం. ఓకే, సో అంబేద్కర్ సంఘం కూడా ఓపెన్ చేయిస్తానని మాట ఇచ్చినందుకు సర్పంచ్ గారికి, ఆ సంఘ సభ్యులకు ఉప